హలో గాయస్, ఈరోజు అయితే నల్ల కోడి పెట్ట గుడ్లకు వచ్చింది. దీన్ని అయితే ఈరోజు అయితే మన షాప్లో అయితే పోయబోతున్నాము. చూడండి, ఈరోజు అయితే మన షాపులో అయితే నల్లటి కోడి కొడుతున్నాం ఫ్రెండ్స్. చూడండి, మొత్తం ప్యూర్ బ్లాక్ ఉంది, ఒక జుట్టు తప్ప మొత్తం బ్లాక్ ఉంది. ఇది కడకనాథ్ కోడి అయితే కాదు, కడకనాథ్ కోడి పూర్తిగా నల్లగా ఉంటుంది, ఇది కాదు. ఇది వచ్చేసి జస్ట్ గుడ్ల పెట్ట, మన ఇంటికాడ సాదుకునేది. ఎందుకో ఈ పెట్టని వీడియో తీయాలనిపిస్తుంది, తీస్తున్నాను. దీనికైతే నేను ఒక వెయ్యి లైకులను అయితే యాక్సెప్ట్ చేస్తున్నాను, ఎందుకంటే వస్తే రావో నాకు కూడా తెలియదు. చూడండి, ఇప్పుడైతే గరం గరం నీ నీళ్ళల్లో అయితే మనం ముంచుకుంటున్నాం. రాటు చూసారు కదా, హోల్ తీరు నూడిల్స్ లెక్క ఎలా వస్తున్నాయో. పచ్చడి కాళ్ళు, నల్లటి బోరు, తెల్లటి మాంసం. చూసారు కదా, అరటి పండు వలిసినట్టు వస్తుంది కదా మనోడు, చాలా బాగా వస్తుంది. సీనియర్ అండి. మీకు ఈ పనివాడు కావాలనుకుంటే కింద కామెంట్ రూపంలో నాకు హాయ్ అని పంపండి. నెలకు మూడు పూటలు తిండి పెడితే చాలు మావానికి, జీతం కూడా అవసరం లేదు.
ఇప్పుడు ఎక్కువ విషయం.
అదే కదా,
అన్ని కొంచెం చాలా.
ఈ నీళ్ళలో పెయింటింగ్స్ పెట్టుకొని ఉండ్రి బెటర్, ఎందుకంటే చాలా పెయింటింగ్
మా కొడుకు పాటలు పెట్టిండు అది.
అవును, నీకు కాదు పెట్టి నీ పెయింటింగ్ చాలా పని, పెయింటింగ్ ఫీలింగ్ చాలు.
పెయింటింగ్స్ పెట్టుకోవచ్చు మీరు, చాలా వెరైటీ
పెట్టచ్చు కదా.
మరి
చేస్తారు కదా. ఆ మీరు ఇట్లా మెయిన్ డోర్ దగ్గర వేస్తారు చూడండి, వాటికి పెట్టేసుకోండి, మంచిగా వస్తాయి మీకు.
ఆ,
నేను మొత్తంలో విధాన్ని
లేటెస్ట్ మోడల్
అది తీస్తుండే కదా, దాన్ని కడుగుతుండు గీకుతుండు.
అయిపోయింది, అప్పటి నుంచే తీస్తుండు.
చూసారు కదా, ఇప్పుడైతే పసుపు అయితే రాసేసాడు మనోడు. పెట్ట మాత్రం మంచి కొవ్వు మీద ఉంది. ఇలాంటి పెట్ట తింటే మనకు ఆహా ఏమి రుచి తినరా మై మరిచి అనే సాంగ్ గుర్తుకొస్తుంది.
ఇప్పుడైతే కోడిని కాల్చుకున్నాము. పోతావు నీదే
కొట్టుడు.
మాట్లాడదామంటే చెడగొడుతుంది ఏదో ఒకటి. చూసారా ఫ్రెండ్స్, మనకి ఇలా గిరాకీ వస్తుంది కాబట్టి అగో చూసారా గుడి పెట్టింది అంటుండు.
గుడ్డు పెడుతుంది అది కూడా గుడ్డు పెట్టింది.
ముసలోడు.
అది చుట్టుకోలే.
ఇప్పుడైతే మనం అయితే ఇలా వీడియోలు తీయలేకపోతున్నాం. మీరే నాకు సపోర్ట్ చేసి దీనికైతే ఒక వెయ్యి లైకులు కొట్టిపోయాలి, ఓకేనా? మన వాయిస్ అయితే బాగా వస్తలేదు, ఎందుకంటే కొద్దిగా
చదువు అయిపోయింది.
వినాయక లేడు మరి హైదరాబాద్ లేడు.
బాగా రోజులే నాకు గొంతు అనేది చాలా చక్కగా పనిచేస్తలే కాబట్టి మీరే ఈ వీడియోని ఎలా అయినా చూసి మీ ఫ్రెండ్స్కి మాత్రం షేర్ చేయడం మాత్రం మర్చిపోకండి.
ఫంక్షన్ అయిందా ఏందా?
అలాగే మన ఛానల్ ఎవరైతే ఫస్ట్ టైం చూస్తున్నారో RAKESH A one channel అయితే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే దీనికి నేను చెప్తున్నా కదా థౌజండ్ లైక్స్ మాత్రం ఎక్స్పెక్ట్ చేస్తున్నాను.
biryani ఫంక్షన్ అప్పటి నుంచి
చేస్తుండు రమేష్ అప్ డౌన్ చేస్తుండు.
ఆహా ఆహా, లోపల చూడండి కడుపులో ఎలా ఉన్నాయో గుడ్డు, కోడిగుడ్డు.
ఫంక్షన్ ఆయనకి
చెప్పాను కదా ఇప్పుడే గుడ్లు పెట్టే పెట్ట అనేది.
ఫంక్షన్ మస్తున్నారు.
ఇలాంటి పెట్టెలు మీరు తిన్నారా? తింటే మాత్రం నాకు కామెంట్ రూపంలో కామెంట్ పెట్టండి తిన్నా అని.
మూడు బ్యాగులు ఉన్నాయి.
అలా కోడిగుడ్డు ఉందా?
మంచిగా అయిపోయాను పెళ్ళి.
చూడండి కోడిగుడ్లు
ఈ టైంకి ఎవరు వరకు చేస్తున్నారు?
ఫంక్షన్ ఈడికే పోలీసులు అందాక ఆయనది.
ఏరియాకి ఉంటుంది కొంత డిమాండ్ అంతా ఏరియాలో ఉంటుంది.
ఇప్పుడు మన జాతర కూడా చూడు, అటుకేలు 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 గీడికి వచ్చి
కొడుతుండు.
నేను మొత్తం గుడ్డు గుడ్డు చేసినా చేస్తా వీడియో.
ముక్కలు అయ్యేదాకా కంప్లీట్. అది అసలు సౌండ్.
ఒక బిల్డర్ దావత్ ఇవ్వాలి అట్లా.
ఇప్పుడైతే కారం అయితే తీసేసిండు. ఇదైతే ఉల్లిపాయ కోసిన పది నిమిషాలు కోడి కొట్టుకుంటుంది ఫ్రెండ్స్. మనకైతే జాబ్ ఆఫర్ అయితే ఇస్తున్నాం. ఎవరైతే ఈ మనిషి కావాలనుకుంటున్నారో కింద కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. ఇప్పుడైతే కోడి పెట్టనైతే పీసులుగా చేస్తున్నాడు. చూడండి ఎంత బాగా కొడుతున్నాడో. కోడి పుంజుకైతే ఇప్పుడే సింహ చీకటి అయింది, అందుకే దానికి కుక్కరొక్కటి ఉంది.
పదిహేను వందలు. నాలుగు వందలు.
కోళ్ళ షాప్ అయినా
ఇరవై
అటు సైడ్ మొన్న మ్యారేజ్ కాలేదు.
గుండా అశోక్, అశోక్ గుండా అశోక్.
మీకు ఎంతమంది అయిపోయింది?
నా దగ్గర ఉంటారు.
చూసారు కదా, ముక్కలు ముక్కలు అయితే కొట్టేశాడు. ఇదైతే కార్యం.
మొన్న వాళ్ళకి వాళ్ళకి ఇచ్చేస్తారు.
ఇది వచ్చేసి కందనకాయ అంటారు దీన్ని.
వీళ్ళు ఓన్ కడుపుకుంటూ
ఇవైతే ఇప్పుడు చూపించాను కదా నాటుకోడి గుడ్లు.
చిన్న బాంబు.
చిన్న బొమ్మ.